తర్వాత జిల్లా అధ్యక్షుడైండు, అందరికీ తెలుసు పాకాల సంపత్ రెడ్డి. పాకాల సంపత్ రెడ్డి చనిపోవడానికి కారణం ఎవరు? ఒక్కసారి ఆలోచించాలి మీరందరూ కూడా. ఆ కసితోటి సంపత్ రెడ్డిని చంపిన వెధవ నరరూప రాక్షసుడు కడియం శ్రీహరి. ఒక పక్క గుండెలో బాధ పెట్టుకొని కేసీఆర్ గారు ఇచ్చిన సీటు పార్టీ గెలవాలనే ఉద్దేశంతో ఒక్కొక్క కార్యకర్త గుండెలో బాధ పెట్టుకొని, అయ్యో రాజన్న నీకు టికెట్ రాలేదు, కేసీఆర్ ఏమో ఈ దొంగకు టికెట్ ఇచ్చిండు, ఈ దొంగను చూసి కాదు కేసీఆర్ గారిని చూసి ఓటేస్తామని చెప్పేసి గణపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఓటేసి గెలిపిస్తే రివ్యూ విజయోత్సవ సభలు పెట్టి ఒక్కొక్కరిని లేచి నిలబడి నిలబెట్టి నువ్వు చేయలే, నువ్వు చేయలే, నువ్వు చేయలేదని చెప్పి స్వయంగా సంపత్ రెడ్డి గారిని పార్టీ కార్యాలయంలో నిలబెట్టి నువ్వు జిల్లా అధ్యక్షుడివి, నువ్వు జడ్పీటీసీవి, జిల్లా పరిషత్ చైర్మన్వి, నీ రాజవరంలో మైనస్ ఎట్లొస్తుందని చెప్పేసి ఆయనను మానసిక క్షోభకు గురి చేసి గురి చేసి ఆ రోజు పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఆయన బాధ పెట్టి ఆయన బాధతో మనోవేదనతో మరి ఇంటికి పోయిన తర్వాత ఐదు గంటలకు అప్పటి వరకు ఆయనకి ఏ రకమైన బాధ లేదు. ఆ ఆలోచన ఇంత కష్టపడితే నేను మొత్తము నా భుజస్కంధాల మీద వేసుకొని ఇటు గణపురును అటు పల్లరాజేశ్వరుడి దగ్గర అక్కడ రెండు దిక్కుల బాధ్యత నిర్వహించి నేను గెలిపిస్తే ఈరోజు నన్ను అవమానపరుస్తారా ఇంతమంది ముందని చెప్పేసి మనోవేదనకు గురై సంపత్ రెడ్డి గారు చనిపోవడం జరిగింది. అది ఇండైరెక్ట్ గా కడియం శ్రీహరి గారు చేసిన హత్యే, కడియం శ్రీహరి చేసిన హత్యే, షేమ్ షేమ్. అలాంటి నరహంతకుడు ఆయన సంతాప సభ జిల్లా కేంద్రంలో జరుగుతూ ఉంది. జనగాం జిల్లా కేంద్రంలో.